Welcome to Star9 News.
ఈరోజు పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న సందర్భంగా పలమనేరు నియోజకవర్గంలోని టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, మహిళలు కలిసి రావడం, ఈ సభను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు అని ఆయన అన్నారు. అలాగే వైసీపీ ఎమ్మెల్యే ఎన్ వెంకటేగౌడ 5 ఏళ్లు ప్రజలకు అభివృద్ధి చేసిందేం లేదని ఆయన ప్రశ్నించారు. రాబోయే ఎన్నికల్లో ys Jaganmohan Reddy, Palamaner MLA N వెంకటేగౌడలను బంగాళాఖాతంలో కలిపేస్తారని ఆయన అన్నారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, కాబోయే ముఖ్యమంత్రి ఎన్ Chandrababu నాయుడేనని ఆయన అన్నారు.
10 రూపాయలు కానీ లేరా, చిన్న పిల్లలు కదా. ఆ ఫోటోలు ఉన్నాయి పాత.
ఉండాలన్నా, ఉన్నాయన్నా, ఉన్నాయన్నా.
ఈరోజు ఇద్దో అన్ని తీసి పెట్టుకో.
సరే.
22 22. డబ్బులు ఎట్లా క్యాష్ కదా కట్టేది?
పలమనేరు చూస్తూ ఉంటే మొత్తం పలమనేరు నియోజకవర్గంలో ఓటర్లంతా ఇక్కడే ఉన్నారని అనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి చూస్తే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా సైకిల్ కు ఎదురు అనిపిస్తా ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, దౌర్జన్యాలు, అవినీతి కార్యక్రమాలపైన విసిగి వేసారిన ప్రజలు ఈ రోజు రోడ్లపైకి వచ్చి నిలబడ్డారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను 2-3 మాటలు చెప్పదలుచుకున్నా. ప్రతి సందర్భంలో, ప్రతి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి సిద్ధంలో ఆ బండ్లో బైక్ ఆఫ్ చేయమను. సిద్ధం. జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్తా ఉన్నాడు, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, మాట తప్పను, మనం తిప్పను, నేను ఇచ్చిన మాట నిలబడుకునేటువంటి పులివెందుల మాట్లాడు. నేను ఈ పైన అంటే జగన్మోహన్ రెడ్డి అడుగుతా, అయితే మాట తప్పు, నీకు ఓటు వేయాలా అని అడుగుతా ఉన్నా.